ఆపరేషన్ సింధూర్ తర్వాత తన వక్రబుద్ధి చూపించుకుంటున్న పాక్ ఎల్ఓసి వెంబడి కాల్పులకు తెగబడుతోంది అమాయక పౌరులను సైతం టార్గెట్ చేసుకుని కాల్పులు జరుపుతున్న పాక్ ఆర్మీని అడ్డుకునే యత్నంలో మన తెలుగు జవాన్ మురళి నాయక్ ప్రాణాలు కోల్పోయారు పాక్ సైన్యాన్ని తరిమి కొడుతూ అమరుడైన మురళీది సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లితండ నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన నాయక్ సైన్యంలో చేరి దేశ సేవ చేయాలనే లక్ష్యంతో జవాన్గా ఉద్యోగం సాధించి జమ్మూ కశ్మీర్లో విధులు నిర్వర్తిస్తున్నారు ఆపరేషన్ సింధూర్ తర్వాత విచక్షణారహితంగా దాళ్లకు తెగబడుతున్న పాక్ దుశ్చర్యకు తెలుగు తేజం మురళీనాయక్ చిన్న వయసులోనే అమరవీరుడయ్యారు మురళీ తల్లిదండ్రులు తమ బిడ్డ మరణవార్తతో గుండెలు అవిసేలా రోధిస్తున్నారు వీర జవాన్ మురళీ నాయక్ మృతిపై సీఎం చంద్రబాబు ప్రగాఢ సానుభూతిని తెలిపారు దేశం కోసం ప్రాణాలే తేదించిన అమరవీరుడి కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు ఫార్మాలిటీస్ పూర్తయిన తర్వాత రేపు సాయంత్రానికి మురళీనాయక్ పార్థివ దేహం స్వగ్రామానికి వచ్చే అవకాశం ఉంది మా అన్న అవుతాడు అతను ఆరో తారీఖున నాకు మెసేజ్ చేశాడు అతను ఇట్లా బాంబుల్ ఫైరింగ్ ఎక్కువ అవుతున్నది భయం ఎక్కువ అవుతుంది అనేసి నాకు కాల్ చేశాడు మెసేజ్ చేశాడు అతను నేను ధైర్యం చెప్పా నేను భయపడకరా అమ్మాయిని నేను చూసుకుంటాను జాగ్రత్తగా అక్కడ ఇది చేయని చెప్పాను అతనికి నెక్స్ట్ నిన్న కూడా మాట్లాడాను అంతా సేఫ్గా ఉందిరా ప్రాబ్లం లేదనేసి అన్నాడు మళ్ళీ ఎక్స్టర్ నిన్న నైట్ కూడా చెప్పాను ఏం ఇష్యూ లేదురా నేను తర్వాత కాల్ చేస్తాననేసి అన్నాడు అతను జమ్మూ కాశ్మీర్ బార్డర్లో ఉన్నాడు అండ్ ఇవాళ మార్నింగ్ త్రీ నుంచి ఫోర్ ఓ క్లాక్కి ఎలా ఫైరింగ్ అవ్వడం వల్ల అతను చనిపోవడం జరిగింది సార్ అండ్ అతను మేజర్ సార్ కాల్ చేసి మాకు కన్ఫర్మ్ చేశారు ఇలా చనిపోయారు అనేసి